హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారండి. సో ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి.
ఈరోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే 20 తారీఖు మంగళవారం అండి. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకు ఊహించని శుభవార్త అయితే అందించారండి సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వం ఏదైతే ఎకరానికి 10,000 రూపాయలు జమ చేస్తే తాము అధికారంలో వచ్చిన వెంటనే ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా కూడా 12,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నామని ఎకరానికి 2 సీజన్లు కలిపి అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో జనవరి 26 తారీఖున 4 పథకాలు ప్రారంభించింది. అందులో ప్రధానంగా రైతు భరోసా అయితే అప్డేట్ గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది కదా. చాలా మంది రైతులకైతే నేరుగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతూ ఉన్నాయి. కొంతమందికి ఏమో డబ్బులు అనేది రావడం లేదంటున్నారు. అసలు వాస్తవానికి ప్రభుత్వానికి సంబంధించి ఈ జనవరి అయిపోయింది, ఫిబ్రవరిలో కాస్త డబ్బులు వేసినట్టు వేశారు. మరి ఎప్పటి నుంచి మిగతా వారికి డబ్బులు అనేది జమ కాబోతుంది? ఇప్పటి వరకు చాలా మందికి అయితే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కాలేదని చెప్పేసి అడుగుతున్నారండి. సో వారి పరిస్థితి ఏంటి? ఇందుకు సంబంధించి కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి ఊహించని శుభవార్త అయితే అందించడం జరిగిందండి. ఏదైతే రైతుల ఖాతాల్లో నేరుగా డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. పిఎం మోదీ ప్రవేశపెట్టినటువంటి పథకం ఏదైతే పిఎం కిసాన్ 19 విడత నిధులను ప్రధాని మోదీ నిన్న విడుదల చేయడం జరిగిందండి. 11 గంటల సమయంలో బీహార్లోని భాగల్పూర్లో జరిగిన కార్యక్రమంలో ఇక ఈ నిధులకు సంబంధించి విడుదల చేశారు. దేశంలో 9.8 కోట్ల మంది రైతుల ఖాతాల్లో కూడా 2,000 రూపాయల చొప్పున మొత్తం 22,000 కోట్ల రూపాయలు అయితే సరే ఇక రైతుల పెట్టుబడి సాయం అందించే ఆశయంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. వారి ఖాతాలు అయితే జమ చేస్తుంది. 2019లో ఫిబ్రవరి 24 ప్రారంభించింది. ఏటా ఒక్కొక్క విడతకు 2,000 చొప్పున 3 విడతల 6,000 రూపాయల సాయం అందిస్తుంది. పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు 11 కోట్ల మంది రైతులకు 18 విడత వాయిదాల్లో 3.46 లక్షల కోట్ల రూపాయలు అయితే జమ చేసిందట. సో ఇక ఈ డబ్బులకు సంబంధించి నిధులు మన ఖాతాలో జమ అయ్యా లేదా అనేది ఇలా చెక్ చేసుకోవచ్చు అండి. పిఎం కిసాన్ నిధులు అనేది మీ అకౌంట్లో పడ్డాయా లేదా చెక్ చేసుకోవడానికి ఇక pmkisan.gov. వెబ్సైట్లోకి వెళ్ళి పోర్టల్లో ఓపెన్ చేసి అందులో నౌ your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. రిజిస్ట్రేషన్ నెంబర్ చేసి క్యాప్చా కోడ్ని అయితే ఫిల్ చేయాలి. ఆ తర్వాత గెట్ డేటా అనేటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేస్తే స్క్రీన్ పైన మీ బెనిఫిషియరీ స్టాటస్ అయితే కనిపిస్తుంది అనమాట. మీకు డబ్బులు అనేది మీ ఖాతాలో ఇప్పుడు చాలా మందికి నిన్నటినే డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుందని చెప్పేసి అన్నారండి. చాలా మందికి డబ్బులు అనేది పడ్డాయట, మెసేజ్ కూడా పెడుతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు రైతు భరోసా అయితే 4 పథకాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కానీ ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. రైతు భరోసా పంట పెట్టుబడి సాయానికి సంబంధించి రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు 3 ఎకరాల లోపున్న రైతులకు రైతు నిధులు అయితే జమ చేసింది. ఇకపై మిగతా వారికి అందజేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. కాగా మొదటి ఎకరం ఉన్న వారికి 17 లక్షల మంది ఖాతాలు అంటే దాదాపు 557 కోట్ల రూపాయలు 2 ఎకరాల వరకు ఉన్న వారికి 13.23 లక్షల మంది రైతులకు 11,130 కోట్ల రూపాయలు విడుదల చేశామని, 3 ఎకరాల వరకు ఉన్న రైతులకు 9.56 లక్షల మంది రైతుల ఖాతాలో డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ చేశామని, 1,230 కోట్ల రూపాయలు ఖాతాలో వేశామని, ఇక జనవరి 26న పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేశారు కదా. సో ఇందుకు సంబంధించి 568.99 కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు అనేది పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. ఇక ఫిబ్రవరి 5న రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం వరకు ఉన్న రైతులకు 17 లక్షల మంది రైతులకు 9.29 లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయడం జరిగింది. సో నిన్ననే మనకు మోదీ ఆల్రెడీ డబ్బులు అనేది రిలీజ్ చేశారు. కొంతమందికి 4,000 రూపాయలు జమ అవుతుంది 18, 19 విడతకు సంబంధించి. ఎవరికైనా రాకపోతే ఈకేవైసీ చేసుకున్న వాళ్ళు 2 విడతలు, ఒకవేళ 18 విడత వస్తే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకున్న వారికి 2,000 రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి. అది ఎలా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి కేంద్ర రాష్ట్ర సహకారంతో ఈ పథకాన్ని అయితే అందుతున్నాయి కాబట్టి కొంతమందికి నిన్న పడ్డాయి, కొంతమందికి ఈ రోజు కూడా ఖాతాలు అయితే జమ అవుతాయండి. కొంతమంది మెసేజ్ రాలేదంటున్నారు. ఏదైనా పిఎం కిసాన్ డబ్బులు కనుక పొరపాట్లు ఏదైనా సాంకేతిక ఇష్యూలు ఉన్నట్లయితే తప్పనిసరిగా పిఎం కిసాన్ సంబంధించి ఏఈఓను సంప్రదించినట్లయితే, దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. కాల్ చేసి చెప్పినా కూడా వారైతే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారనమాట. ఇక రైతు భరోసా సంబంధించి మార్చి 31 తారీఖు వరకు ఇప్పటివరకు ఎవరికైతే జమ అయ్యో వారి మినహా మిగతా వారికి అకౌంట్ అనేది డబ్బులు అనేది జమ అవుతాయని మార్చి 31 తారీఖు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందిన వారికి ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అర్హుల వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని, ఎవరైతే ఇందులో భూభారతిలో రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారో ఈ వ్యవసాయ అధికారుల ద్వారా వారికి మార్చి 1 తారీఖు నుంచి డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త రేషన్ కార్డుల గురించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. మార్చి 1వ తారీఖున కొత్త రేషన్ కార్డులు ఇప్పటికే ఏదైతే స్మార్ట్ కార్డుల రూపంలో అందించాలని చూస్తున్నారో ప్రింటింగ్ కూడా అయిపోయిందట. ఇందుకు సంబంధించి ఫోటోకి అంటే ఏటీఎం కార్డు రూపంలో ఉంటుంది. ముందు వచ్చేసి మనకు రేవంత్ రెడ్డి ఫోటో, దాంతోపాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో, మహిళ ఏదైతే పేరు మీద కుటుంబ సభ్యుల యజమానిగా, దాంతోపాటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు కుటుంబ సభ్యులటువంటి వివరాలు, అడ్రస్ అయితే ఉంటుంది. ముందు ఫ్రంట్లో వచ్చేసి క్యూఆర్ కోడ్, అదేవిధంగా ఒక చిప్ అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా అన్నిటికీ అక్కర వచ్చే విధంగా చాలా అడ్వాన్స్ టెక్నాలజీ అయితే వాడుకోవడం జరుగుతుందన్నమాట. ఇప్పటికి ఎలా ఇస్తారు ఏంటంటే పాత రేషన్ కార్డులు ఉంటాయి కదా, అవి ఇప్పుడు ఇక్కడ నుంచి పనిచేయవు అనమాట. ఇక కొత్త రేషన్ కార్డులు వస్తాయి. పాతవి చాలామంది అప్లికేషన్ చేసుకున్నారు. సో దాంతోపాటు ఇప్పుడు పాతవి మన దగ్గర ఉన్నాయి, అవన్నీ తీసేసి పాత వారి సంఖ్య 89 లక్షలు ఉంటే ఇప్పుడు కొత్త వారి సంఖ్య వచ్చేసి దాదాపు ఇవన్నీ కలుపుకుంటే కొత్తవి పాతవి కలుపుకుంటే కోటి వరకు అయితే కార్డులు అయితే ఇస్తారు. ఇప్పుడు అంటే మార్చి 1 తారీఖు స్టార్ట్ చేసి మిగతా ప్రాంతాల్లో మిగతా జిల్లాల వ్యాప్తంగా 8 తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట ఈ ప్రోగ్రామ్ అనేది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నిన్న చెప్పారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు అయితే మనకు డబ్బులు అనేది ఎట్టి పరిస్థితుల్లో అయితే ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అది కూడా కొంతమందికి టెక్నికల్ ఇష్యూ వచ్చాయి. ప్రతి మండలానికి సంబంధించి కొంతమందికి ఏమో 10 ఎకరాల వరకు ఇలా 15 ఎకరాల వరకు వచ్చినాయి వైద్యం కనిపిస్తుంది. కొంతమంది సగం వరకు వచ్చాయి. వారు ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసుకున్నట్లయితే డబ్బులు అనేది అకౌంట్లో జమ అవుతాయని చెప్పేసి, ఈ విధంగా 1 ఎకరం నుంచి 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల వరకు కూడా డబ్బులు అనేది ఈ రోజు ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఆర్థిక శాఖకు నిధులు అనేది గతంలో గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. అర్హుల జాబితాను బట్టి ప్రభుత్వం విడతల వారీగా జమ చేస్తుందన్నమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి రైతు భరోసా పైసలు పడ్డ వెంటనే. కూడా మీ ఫోన్లో అయితే ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది ఈ రోజు అయితే జమ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం సరి పిల్లర్లు లేకుండానే అతి తక్కువ ఖర్చుతోనే ఇండ్లు అనేది దాదాపు ఏదైతే డబుల్ బెడ్రూమ్ లాగా అందులో కిచెన్, లెట్రిన్ అన్నీ ఉండే విధంగా సకల సదుపాయం ఉండే విధంగా దీనికి సంబంధించి గతంలో ఏదైతే అవినీతి జరిగిందో అలాంటివి కాకుండా జియో ట్యాగింగ్, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏ ఇల్లు ఎక్కడ వరకు ఆగింది, ఎవరు ఎంతవరకు ఫస్ట్ స్టార్టింగ్లో ముగ్గుపోసి 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే దీనికి సంబంధించి బేస్మెంట్ అయితే కంప్లీట్ అవుతుంది కాబట్టి సో దాని తర్వాత వచ్చేసి అందరికీ ఇలా పేరు మీద అయితే అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది కాబట్టి సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కూడా ప్రభుత్వం రైతు రుణమాఫీ త్వరలోనే ఇందుకు సంబంధించిన నేతలను గురించి చెప్పడం జరిగింది. 2 లక్షల వరకు కంప్లీట్ చేశారు కదా, కొంతమందికి అకౌంట్లో డబ్బులు పడలేదట. సో త్వరలోనే దీనికి సంబంధించి డేట్ అనేది ప్రకటించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మనకు చాలా మంది ఎదురు చూస్తున్నారండి. మహిళలకు సంబంధించి మహిళా సంఘాలకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే తక్కువ వడ్డీ రుణాలతో ఇక పెట్రోల్ బంకులు, అదేవిధంగా గ్యాస్ ఏజెన్సీలు ఇవన్నీ కూడా ఇప్పించే ప్రయత్నం అయితే జరుగుతుందని, పారిశ్రామికవేత్తలుగా ఎదిగించాలనే ఉద్దేశంతోనే మహిళలకు మొదటి ప్రియారిటీ కలిగిస్తున్నామని చెప్పేసి మహిళా సంఘాలకు 2 చీరలు ప్రత్యేకంగా అత్యంత క్వాలిటీతో గతంలో ఉన్న వాటి బతుకమ్మ చీరలతో పోలిస్తే చాలా క్వాలిటీతో నాణ్యమైన చీరలు అయితే అందించాలని చూస్తున్నారు. డిజైన్లు అవన్నీ కూడా ఫైనల్ చేసినట్టు తెలుస్తుంది అనమాట. ఇక ఉగాది కానుక నుంచి ప్రభుత్వం అనేది మనకు కొత్త సన్న బియ్యం అనేది ఇవ్వనున్నదన్నమాట. రేషన్ కార్డులతో పాటు ఇవన్నీ కూడా అప్పటి వరకు అయితే అందుబాటులోకి అయితే రాను.
సంబంధించి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఒకే వీడియోలో ఈ రకంగా నోటిఫికేషన్ రూపంలో ప్రతి సమాచారాన్ని కూడా వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే జరుగుతుందండి. వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. Thanks for watching.